అన్న అన్నం చూసి కాదన్నా మేము విత్తనాలు తీసుకునేది, మిమ్మల్ని చూసి మీరు షాప్లో ఉండేది, మీరు ఇచ్చేది. మరి ఇప్పుడు అన్న అంటాడు, అన్న పోయి పైన అంటాడు, దానికి ఎవరు పరిష్కారము? మరి ఇప్పుడు రెండు ఎకరాలు కలంకాయ పెట్టినామమ్మ, దానికి ఏం ఇంతింతే కాయలు.
ఏం జరిగింది? ఇప్పుడు
ఇతని ఆ చేను ఈ చేను ఆడు చూసిరాపో ఇటు చూసిరాపో. ఈ రోజు పద్దునుండి మూడు తోటలు చూపించినారు. మూడు తోటలు కూడా అట్లే ఉన్నాయి. వాళ్ళకి నీళ్లు కట్టలేరు, అది కట్టలేరు అంట. మరి మనకి నీళ్లు కూడా ఫుల్ ఉన్నాయి. మళ్ళీ దీనికి ఏమి నీళ్లు కట్టినాము, తొమ్మిది మాటలు మందు కొట్టినాము.
నువ్వు
చూపించుకొస్తున్నారు ఒక తోట.
ఒక తోట నేను పోయింది.
మరి ఎక్కడ నీళ్ళు?
ఈయన ఇప్పుడు ఆయన రైతే చెప్పింది, మేము కొత్తగా చేస్తున్నాము, మెయింటెనెన్స్ మాకు సరిగ్గా లేదని చెప్పారు.
కాదే, నీళ్ళు ఉన్నాయా లేదా?
ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి.
పిండి స్టార్ట్ అయ్యే టైంకి నీళ్ళు లేవు అన్న వాళ్ళ దగ్గర. కాయ సెట్ అవ్వాలంటే పిండి స్టార్ట్ అయ్యే నీళ్ళు ఉండాలా?
మీరు చేసే పొరపాటు.
రెండు మూడు నీళ్ళు తప్పిపోయినాయప్ప, అయినా మేము ఇంత కాయ ఉందంటే మేలు అనుకోవాలని వాళ్ళు అన్నారు ఈరోజు.
ఎవరు?
ఆ రైతు వేసుకుంటే ఇది ఇది వేలు.
మన మన వీడియో ఉండవు నీళ్ళు, మన నీళ్ళు ఉండవు, అన్ని ఉండవు వీరనా?
చేను నీదేనా?
ఆ, మనదే మస్తు ఉండవా లేదా?
నీళ్ళు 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 దండి దాన్ని ఒక్కటే పెట్టాను.
ఆ, కలంకాయ కోటే కదా నీళ్ళు పెట్టింది.
తప్ప ఇంకేదో ఏమేం కాయ ఇంత లావే ఉంది.
ఎంతలా ఉండదు కాయ?
ఫోటోలు తీసినాము, వీడియో తీసుకొని వచ్చినాము. మీరు ఇవి కాదని ఎర్రత కంటే
కాదు, ఇప్పుడు తీసుకుపోయినప్పుడు ఏమని చెప్పాడు? తీసుకుపోయినప్పుడు
గ్యారెంటీ ఇచ్చారు. మరి గ్యారెంటీ ఇచ్చినాక మాకు ఇప్పుడు ఆ కాయలు నష్టపరిహారం
ఆ పేపర్ తెచ్చానా?
తెచ్చినాం.
పేపర్ ఉంది.
అయ్ అది ఇతని ఇచ్చిన ఇత్తనాలే. క- కౌరు కూడా అట్లే పెట్టుకున్నారు.
కవర్ ఉంది కదా?
ఆ, కవర్లు కూడా ఉన్నాయి. కవర్లు లేదు, కవర్.
అదే ఆడ ఆడ ఉంది.
అవునవును.
నిర్మల ఎవిడెన్స్ ఉండాలి.
అవును, ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి సార్.
బిల్లు ఉంది.
వస్తున్నాడు అన్న, వస్తున్నాడు, మాట్లాడతా అని చెప్తాను.
ఇట్లా మామ, ఇట్లాగా.
ఇక
నమస్తే సార్.
ఇప్పుడు సమస్య పొడిగించద్దు.
లేదు సార్, వస్తున్నాడు అన్న, ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చేస్తాను.
వ్యాపారం చేసేది ఇది.
ఊ అన్న తర్వాత సార్ ఇప్పటి కాకుండా రేపు కానీ మనం లోకల్ ఉంటాం, మనం ఎక్కడ పోయి షాప్లో ఏమైతే అంటామో దానికి కరెక్ట్ కట్టుబడి ఉండాలి.
కాదు, ఇప్పుడు సమస్య వచ్చింది, జ్వరం వచ్చింది,
ఇప్పుడైనా కాదు. ఇప్పుడైతే ఇప్పుడు స్పాట్లు అయితే ఏం చెప్పలేను. నేను ఇంకా కాదు, స్పాట్లు అయితే ఇప్పుడు ఏం చెప్పలేను. నేను మాట్లాడుతాను, రేపే మాట్లాడతాను.
ఎవరితో మాట్లాడాలి?
ఫీల్డ్ అసిస్టెంట్ పిల్లడు.
ఫీల్డ్ అసిస్టెంట్ ఆయనే కదా పోయి చూసుకొచ్చింది.
చూసుకొచ్చినాడు.
దానికి ఆల్రెడీ వాయిస్ ఇచ్చినాడు.
మళ్ళీ-
అది ఎంత జరిగింది ఏమని ఆయన వాయిస్ ఇచ్చినాడు.
చేపించింది పోయినారు వాళ్ళు.
ఆయన చెప్పినాడు.
మళ్ళీ
పొరపాటు మాదే అని ఆయన అన్నాడు.
నీ పొరపాటు నీ నేను ఎప్పుడైనా పొరపాటు నేను అనలేదు.
ఆయన చెప్పినాడు. అదే వాయిస్ అదే తీసుకున్నాం మేము.
కాలే ఇప్పుడు ఏమంటే చూడండి, నా దగ్గర అయితే సీడ్ ఉంది, రెండు బైక్ తీసి పెట్టి సీజన్ వేసుకుని మళ్ళీ చూపిస్తా, మీరు చూడండి.
అంటే అప్పటి వరకు వీళ్ళు రైతులు ఇంత
అంటే మేము ఊరుకునే సీడ్ ఫాల్ట్ అంటే మేము ఒప్పుకోవాలి.
సీడ్ ఫాల్ట్ అని మరి మీరు ఇచ్చిందే కదా. ఇప్పుడు మీ ఫీల్డ్ మీరు పంపించిన చోట కూడా అదే పరిస్థితి ఉంది కదా.
అట్లా లేదు, అట్లా
మీరు పోయి చూసి రాని చోట కూడా అదే పరిస్థితి ఉంది. పోనీ ఆడ ఏమన్నా బాగా కాసినాయా?
అక్కడ కూడా కాసినాయి.
కాయలు ఏమన్నా పెద్ద ఉన్నాయా?
మేము
యాభై వాళ్ళు వేసాం కదా, మీ మనిషి కూడా వేసినాడు. వీడియోలు తీసుకొచ్చినారు, ఫోటో తీసుకొచ్చినారు కదా.
మీరు పోలేదు, మేమే పిలిచిపోయినామంటే కాసింది కదా పిలిచిపోయింది.
ఆ, ఇప్పుడు మీ దగ్గర
సైజు ఈ సైజు
అదోని మండలము సలకలకొండ గ్రామము రెండు ఎకరాల కలాంగడ పెట్టి పెట్టడం జరిగింది. గీత అంగడిలో విత్తనాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డెబ్బై ఐదు రోజులు కావడంతో ఇంతవరకే కాయలు ఇంతనే సైజు ఉన్నాయి, పెరగడం లేదు. దాదాపు వేరే వాళ్ళు చేనుల్లో పంట వేసింటే ఆడ బాగా వచ్చింది, అదే చేను పక్కలోనే చేను బాగుంది. వీళ్ళు వచ్చి ఇక్కడ గత వారం రోజుల నుండి కూడా తిరుగుతున్నాము, అయినా కూడా వీళ్ళు రెస్పాన్స్ కావడం లేదు. ఈ మా ఓనర్ రావాలా వాళ్ళు రావాలా అని చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడికి వచ్చి ప్రజా సంఘాలు బసాపురం గోపాల్ అన్న గారు కూడా వచ్చి మాట్లాడిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి మేము ఒక ఎకరాకు వచ్చేసి యాభై వేల రూపాయల దాకా ఖర్చు వచ్చింది, రెండు ఎకరాలకి లక్ష రూపాయల దాకా ఖర్చు వచ్చింది. మళ్ళీ దీనిపైన ఏవో వర్గాలు వీళ్ళు స్పందించకపోతే దీనిపైన ఏవో వర్గం పోయి ముందుకు తీసుకుపోయి రేపొద్దున ప్రజా సంఘాలని రైతుల్ని కలుపుకొని పోయి ముందుకు తీసుకొని ఆర్డీఓ దగ్గర కూడా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పోయి కూడా మేము రైతుని ధర్నా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి వెంటనే స్పందించాలని కోరుతున్నాం. నా పేరు వీరారెడ్డి, సలకలకొండ.
ఎకరం బావుకు కలంగడికాయ పెట్టినాను, ఇరవై ఒక్క ప్యాకెట్ ఇటు తీసుకుపోయినాను గీత అంగిట్లాన. మా అన్న మాటలు వస్తా కానీ అంగిట్లాన మాకు సంబంధం లేదంటున్నారు. దానికి ఈరోజు ధర్నా పెట్టుకున్నాము. మా కాయలు అంటే డెబ్బై రోజులైంది, మా కాయ వచ్చింది ఇంతే.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇరవై ఒక్క ప్యాకెట్ తీసుకున్నాను నేను. నష్టము యాభై వేలు పైనే కానీ తక్కువ అంటే లేదు.
ఇప్పుడు అంగట్లో అడిగితే ఏమంటున్నారు?
అంగిట్లో అడుగుతుంటే వాళ్ళు ఏం మాకు సమాధానం చెప్పడం లేదు. మీరు బయటికి పో అంటుంటారు అంతే, మాకు మమ్మల్ని బయటకు పో అంటుంటారు అంతే. కాకుండా ఈరన్న.
చెయ్యాలి చెయ్యాలి, లైసెన్స్ రద్దు చేయాలి, నకిలీ విత్తనాలు ఇచ్చినందుకు లైసెన్స్ రద్దు చేయాలి. మరి ఒక్క రైతుకు ఇలాంటి నష్టపరిహారం అన్యాయం జరగరాదు. చేయాలి చేయాలి, గీతా అంగడి సీడ్స్ లైసెన్స్ రద్దు చేయాలి, చేయాలి చేయాలి చేయాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. పోలీస్ స్టేషన్కి తరలించిన దుకాణం కొట్టు.
అడుగు సార్, అడుగు సార్, పోలీసు స్టేషన్ తరలిస్తున్నారా?